నువ్వు చచ్చినాక 5-6 లక్షలు పెడితే నేను మనోడంగా పెట్టకపోతున్నారా నా పండు.
చచ్చినాక
తీసుకుంటారు కదరా వాళ్ళు.
మంచిగా.
నా పండురా, చచ్చినాక తీసుకుంటే వాళ్ళు మనుండంగా పెట్టకపోతున్నారా నా కొడుకు.
ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం మేల్కొని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి. గ్రామ పంచాయతీల్లో స్పెషల్ డ్రైవ్ పెట్టి బ్లీచింగ్ పౌడర్ చల్లి మరి స్ప్రే చేసి ఎక్కడ కూడా మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ రాకుండా ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం హైదరాబాద్ పరిమితం అయిపోయింది. ఇవాళ పట్టణాల్లో చూసినా గ్రామాల్లో చూసినా ఎక్కడ కనీసం మోరీలు కూడా సాఫ్ చేస్తలేరు, కనీసం మందు కూడా కొట్టే పరిస్థితి లేదు. ఇప్పటికైనా మేల్కోండి రేవంత్ రెడ్డి, నువ్వు ఏం మాటలు చెప్తున్నావు? ఇవాళ గ్రామ పంచాయతీలో నేను చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. కేసీఆర్ ఖర్చు అయిపోయి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఏనాడన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినావా? ఇవాళ ఒకటే గ్రామంలో, తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది. 40-50 మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు. ఇప్పటికి కూడా కనీసం ఓ స్పెషల్ డ్రైవ్ లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు వానకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది. దోమలు లేకుండా, ప్రజలకు ఇబ్బంది రాకుండా రాష్ట్రం అంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కాదు కదా, కనీసం స్ప్రే చేయడానికి కూడా డబ్బులు లేవు, గడ్డి మందుకు పైసలు లేవు, డీజిల్కు పైసలు లేవు, బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు, వాటర్ ట్యాంకులు కడిగిన పాపాన పోలేదు. ఇవాళ హాస్టళ్ల పిల్లలు కూడా చాలా మంది దవాఖాన్ల పాలవుతున్నారు. ఇవాళ గురుకులాల పిల్లలు కానీ హాస్టళ్ల పిల్లలు దవాఖాన్ల పాలు, పల్లెల్లో ఉండే ప్రజలు దవాఖాన్ల పాలైపోయినారు, రైతులు రోడ్ల మీద పడ్డారు. నువ్వు మాత్రం నీతులు చెప్తున్నావు హైదరాబాద్లో కూర్చొని. ఇప్పుడు ఏంది, రాత్రి దొంగ రాత్రి పోయి చీకట్ల పండుకుంటున్నారు. కాలరాత్రులు తలపిస్తున్నాయి రేవంత్ పాలనలో. రాత్రి జాగారం చేస్తున్నారు యూరియా బస్తాల కోసం. రాత్రి పోయి ఆడ వండుకొని రాత్రంతా నిలబడితే దొరికితే ఒక్క సంచి, లేకపోతే లేదు. ఆ సంచి దొరికితే లాటరీ వచ్చినట్టు ఉన్నది కథ. యూరియా బస్తా దొరికితే లాటరీ తగిలినట్టున్నది. ఎందుకంటే పొద్దున పోయి పొద్దుగడి దాకా లైన్ నిలబడితే దొరికితే ఒక సంచి దొరికినట్టు, లేకపోతే ఉత్తదే టోకెన్ ఇస్తాడు, మళ్ళీ రావాలి మళ్ళీ పోవాలి. అంటే వ్యవసాయం భర్తలు ఇంటికాడ వ్యవసాయం చేస్తే భార్యలు లైన్లలో నిలబడే కాలం వచ్చింది. నువ్వు ఏంది అసలు? ఇవాళ ఈ గ్రామాల్లో తిమ్మాపూరే కాదు, ఇవాళ తిమ్మాపూర్లో ఇద్దరు పిల్లలు, చేతికొచ్చిన కొడుకు 15 ఏళ్ళ పిల్లవాడు చనిపోతే ఆ తల్లి కడుపు కోతకు బాధ్యత ఎవరిది?
ఇది రేవంత్ ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం, నీ ప్రభుత్వ వైఫల్యం వల్ల ఇవాళ తమ్ముడు చనిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మీరు మహేష్ చనిపోతే మహేష్కి ఇద్దరు చిన్న పిల్లలు, ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, ఆ పిల్లల బతికేం కావాలి? నీ పట్టింపు లేక, నీ చేతగానితనం వల్ల, పల్లెల్లో పారిశుధ్యం పడికేయడం వల్ల ఇవాళ మహేష్ చనిపోయిండు. అదేవిధంగా శ్రావణ్ చనిపోయిండు. శ్రావణ్, మహేష్.